నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం కొలములపేట గ్రామంలో శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం కూడా కొలములపేట గ్రామంలో ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈవేళ నిర్వహించినటువంటి కార్యక్రమానికి తొమ్మిది జతలు పాల్గొన్నాయి. నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బలికురావు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత సంగిరెడ్డి బ్రదర్స్ వారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా.
యాభై సైడ్ రా రా సైడ్ కాదు.
సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. సంగిరెడ్డి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. ధన్యవాదాలండి. రెండో బహుమతి దాత క్రిస్టల్ సీడ్స్ కంపెనీ రోండా శ్రీనివాసరెడ్డి గారు, ఆర్ఎస్ఆర్ గారు ఇరవై వేల రూపాయలు, కానాల ఓబులు కొండారెడ్డి గారు పదివేల రూపాయలు, వెన్నపూస నారాయణ రెడ్డి గారు పదివేల రూపాయలు. ఆ యొక్క రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఫస్ట్ బహుమతి నాకే వచ్చిందేమో.
ముందుకు రావాలి వారు. రెండో బహుమతి వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, పులతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి నలభై వేల రూపాయలు కైవసం చేసిన చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా.
సురేష్ మామ
ఓకేలేనా?
మూడో బహుమతి ఎర్రం బ్రదర్స్ వారు ముందుకు రావాలి. మూడో బహుమతి, నాలుగో బహుమతి ఇద్దరు రండయ్య. వెన్నపూస బ్రదర్స్ వారు ముందుకు రావాలి.
క్యాన్ నాకేలే, ఇంకా ఇది తీసుకొని పోతే.
ఆయనకి సార్ చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఈ భావనాశ్రీ గారు కాదక్కారు కొట్టాలా.
ఓకే.
కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత ఏపమ్మ రెండు జతలు సమాన దూరాన్ని లాగాయి.
ఆ, ఇక్కడ చూడున్నా.
వెన్నపూస బ్రదర్స్ వారు అందజేస్తున్నారు ఆ యొక్క ఇరవై వేల రూపాయలు. వేపమల్ల శ్రీనివాసులు బెడదూరు వారు, వేపమల్ల శ్రీ ప్రణయ గారు బెడదూరు వారు, వారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత ఈ జత సమాన దూరాన్ని లాగి.
ఓకేలేనా?
పక్కన అంటే
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పెస్టిసైడ్స్ చాగలమర్రి వారు, శ్రీ లక్ష్మీ ప్రసన్న పెస్టిసైడ్స్ చిన్నమంగళ వారు ఇరువురు ముందుకు రావాలి. పదివేల రూపాయలు అందజేస్తున్నారు. గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగరపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా. బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి పదివేల రూపాయలు చేసుకున్నాయి.
తుక్లాడే అక్కడ తుక్లాడే అక్కడ
Thank you sir.
Okay.
ఆరో బహుమతి ఎర్రం మునిరెడ్డి గారు వారి మనవలు అందజేస్తున్నారు, ముందుకు రావాలి. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లె, నాగాయపల్లె
ఇక్కడ చూడునా. ఓకే.
అందే గోపాలకృష్ణ గారు జిల్లా ఆ యొక్క ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు.
సరిపోయిందిలే.
జూటూరు కృష్ణమూర్తి గారు ఉన్నారా? నా పెద్దాయన
బో
చప్పటి పెట్టాలి గట్టిగా అందరూ ఒక్కసారి. జూటూరు వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఓయా ఇక్కడ చూడుయా. ఓకే.
ఎర్రం రామకృష్ణారెడ్డి గారు ముందుకు రావాలి. ఎం చంద్రకేశ్వర గారు, ఈశ్వరెడ్డి నగర్.
ఓకే.
నరసింహారెడ్డి గారు, ఎర్రం బోరెడ్డి గారు కుమారుడు ఎర్రం నరసింహారెడ్డి గారు, వారి కుమారుడు ఎర్రం మల్లికార్జున రెడ్డి గారు అందజేస్తున్నారు ఐదు వేల రూపాయలు.
ఓకే.
అలాగే పదవ బహుమతి ఎర్రం శివశంకర్ రెడ్డి గారు అందజేస్తున్నారండి, వారికి కూడా ధన్యవాదాలు. అలాగే ప్రతి జతకు కూడా కూలికాన్ని అందజేసినటువంటి వెన్నపూస బ్రదర్స్ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే అన్నదాన కార్యక్రమానికి కానాల బ్రదర్స్, బాపతి బ్రదర్స్ మరియు కొలములపేట గ్రామ ప్రజలు, ఇతర దాతల సంపూర్ణ సహకారంతో ఆ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా ఆ యొక్క జయప్రదం చేసినటువంటి దాతలకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. ఈ సంవత్సరమే కాదు, రానున్న సంవత్సరాల్లో కూడా ఆ యొక్క కొలములపేట గ్రామంలో ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటూ వచ్చే సంవత్సరాల్లో కూడా కార్య కార్యక్రమాలకు దాతలు సంపూర్ణ సహకారాన్ని తెలియజే తెలియజేయవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నామండి. Right, thank you.
Shiva శివాడన్నకి సన్మానం.
ముఖ్య కారకులు రెడ్డి గారు, కానాల రామాంజనేయ గారు, చప్పట్లు కట్టాలి అందరికీ గట్టిగా
ఇక్కడ చూడునా.
తెలియజేస్తారండి.
అవునా సాల్వా పట్టుకోట్లా.
ఈ యొక్క మండలాల్లో పోటీలు నిర్వహించాలి, మనమందరం కూడా కార్యకలాపాల్లో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో ఇరువురు ముందుండి గ్రామ ప్రజలు కానివ్వండి అందరూ కూడా కలిసి ఈ యొక్క పోటీలు నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసినటువంటి ఆ యొక్క యూత్ కు, ఆ యొక్క కొలములపేట గ్రామ ప్రజలకు, దాతలకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఓకేలేనా.
రైట్.
శాంతి సువార్తలను సత్కరించవలసిందిగా రఘురామరెడ్డి కోణాన్ని కోరుతున్నాం. అదేవిధంగా వాటర్ can water can తీయాల్సిందిగా సత్యమయ్యను కోరుతున్నాము. ట్యాంకర్ ట్యాంకర్ శివారెడ్డి అన్నకు.
వాటర్ can బహుమతి శివారెడ్డి అన్న.
సార్, ఇక్కడ చూడండి సార్.
Doctor NIMS doctor neuro surgeon doctor Ramnath Reddy అన్నారు. ఇప్పుడు మన యాంకర్ శివారెడ్డి అన్నకు పెన్ను బహుకరిస్తారు. Thank you Ramnath Reddy అన్న. మంచి పార్కర్ పెన్ అన్న, మంచి branded.
Thank you అన్న.
Thank you, thank you all.
నేను కట్ చేయాలా?
ఆ, మంచి మళ్ళా అడిగింటి నేను.
పంపించాలన్నా?
తేజ అయిపోయింది.